ఆ చౌదరి గారు, ఓ నాయుడు గారు, రెడ్డి గారు, ఓ రాజు గారు, మీ పేరు చివరలో ఆ తోకలెందుకు? ఈ ఊరు చివరనే మా పాకలెందుకు? డొనేషన్ల యుగంలోన డబ్బు లేని దళితుల్లో వందకొకడు చదువుకుంటే ఓర్చుకోని గుణమెందుకు?
ఓర్చుకోని గుణమెందుకు?
మరి లంచగొండి దేశంలో ఎనకబడ్డ జాతుల్లో వెయ్యికొకడు నౌకరైతే ఏడ్చుకునే బుద్ధెందుకు?
ఏడ్చుకునే బుద్ధెందుకు?
పాయసాల జీడిపప్పు తినే వాళ్ళకి సమే,
పాయసాల జీడిపప్పు తినే వాళ్ళకి
మా గంజిలోన ఉప్పు చూసి గొణుగుడెందుకు?
టీవీ వన్ నేను క్రాంతి. సమాజంలో ఎనభై శాతానికి పైగా ఉన్న మెజార్టీ బహుజనులకే రాజ్యాధికారం దక్కాలన్న లక్ష్యంతో టీవీ నైన్ టీవీ వన్ చేపట్టిన బృహత్తర కార్యక్రమానికి స్వాగతం. మెజార్టీ ప్రజలకే రాజ్యాధికారం దక్కాలన్న లక్ష్యంతో బీసీ ఉద్యోగ సంఘాలలో చురుకైన పాత్ర పోషిస్తూ భారతదేశ కుల వ్యవస్థ, రాజ్యాంగం, రిజర్వేషన్లపై ఎన్నో రచనలు చేసిన Kodepaka Kumara Swamy ఈరోజు టీవీ వన్ స్టూడియోలో ఉన్నారు. ఏపీ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న కుమారస్వామి గారిని మెజారిటీ ప్రజలైన S C S C S C S T B C minority ప్రజల రాజ్యాధికారం ఎలా సాధిస్తారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి కుమారస్వామి గారు. కుమారస్వామి గారు చెప్పండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రాజ్యాధికారం కోసం వచ్చే క్రమంలో మీ ఉద్యోగుల పాత్ర ఎట్లా ఉండాలంటారు?
ఈ దేశం లోపల విద్యావంతులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజల యొక్క బాధ్యత చాలా అవసరం ఉన్నది. ఎందుకంటే భారతదేశంలో మూడు వేల సంవత్సరాల పైగా కుల వ్యవస్థ చాలా వేలూనుకొని పోయి ఈరోజు రాజకీయ రంగాన్ని, వ్యాపార రంగాన్ని, పూర్తిగా దేశాన్ని శాసించే పరిస్థితుల్లో కులాల పునాదుల మీద రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాయి. అది పోవాలంటే విద్యార్థులుగా, మేధావులుగా, ఉద్యోగులుగా ఉద్యోగుల పాత్ర చాలా ప్రధానంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఉద్యోగస్తులు తమ ఉద్యోగాలుగా పరిమితం అయిపోతారు, కానీ తన వెనుక ఉన్న జాతి గురించి, జాతి ప్రయోజనాల గురించి ఏమాత్రం ఆలోచిస్తలేరు అనేది ఈ మధ్య కాలంలో మనకు కనిపిస్తుంది.
అది నిజమే. అంబేద్కర్ గారు కూడా ఆయన ఏమంటున్నారంటే, ఒక వెనుకబడిన కులం కానీ షెడ్యూల్డ్ కులాలలో పుట్టి కూడా విద్యావంతులైపోయి తన జాతిని, తన కులాన్ని కూడా మర్చిపోయే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళలో సామాజిక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఉద్యోగాలలో రిజర్వేషన్, విద్యా సంస్థలలో రిజర్వేషన్కే పరిమితం కాకుండా రాజ్యాధికారము అన్ని కులాలకు ఎప్పుడైతే సంక్రమిస్తుందో అప్పుడే కుల నిర్మూలన కూడా అవకాశం ఉంటుందని నా అభిప్రాయం.
అంటే రాజ్యాధికారం వస్తేనే ఇవన్నీ సమస్యల పరిష్కారం అంటారు.
రాజ్యాధికారం అంటే అసలు రాజ్యాధికారం ఎందుకు కావాలి? ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, ఉద్యోగాలలో ఉన్నాయి, విద్యా సంస్థలలో ఉన్నాయి. తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. అయినప్పటికీ అది కేవలం నామమాత్రం మాత్రమే. భారతదేశంలో అనేక మంది మహాత్మా జ్యోతిరావు పూలే నుంచి మొదలు పెడితే లాస్ట్ రిజర్వేషన్ విజేత డాక్టర్ అంబేద్కర్ వరకు కూడా అనేక ఉద్యమాలు వారి యొక్క జీవితాలను త్యాగం చేశారు. మనం ఒకసారి భారతదేశ చరిత్రను గమనించినట్లయితే మూడు వేల సంవత్సరాల నుంచి ఇక్కడ కుల వ్యవస్థ ఏర్పడింది. ఏర్పడి ముఖ్యంగా నాలుగు వర్ణాలుగా ఏర్పడిపోయినాయి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులుగా ఏర్పడడం జరిగింది. అయితే మనుధర్మశాస్త్రం కానీ హిందూ ధర్మశాస్త్రాలు కూడా శూద్రులను, అతిశూద్రులను విద్యకు మరియు అన్ని రంగాలకు వెనుకకు నెట్టివేయబడినాయి. నెట్టివేయబడిన కారణంగా ఈరోజు వారు చాలా బ్యాక్వర్డ్లో ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీస్ కూడా వారు అన్ని రంగాలలో ముందు రాలేకపోతున్నారు. జ్యోతిరావు పూలే కూడా ఆయన ఆయన ఒక బీసీ కులంలో జన్మించి అతను ఒక అతని యొక్క మిత్రుని యొక్క పెళ్లిలో పరాభవానికి గురైపోయి అప్పటి నుంచి ఆయన ఒక లైఫ్ టర్న్ చేంజ్ చేసుకొని ఈ దేశం లోపల పేద కులాల కోసమే అతను పనిచేయాలా, దళిత స్త్రీల కోసము, బహుజన స్త్రీల కోసము పనిచేయాలనుకుని ఆయన నిర్ణయించుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఈ కుల వ్యతిరేక పోరాటాలు, బ్రాహ్మణిజం మీద వ్యతిరేకంగా డైరెక్ట్గా రచనలతోటి కానీ ఉద్యమాల రూపంలో మన భారతదేశంలో వెలుగులోకి వచ్చేసినాయి. అప్పటికే బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న మన భారతదేశము అనేకంగా అన్ని మంత్రి శాఖలు కానీ ఉద్య ఉన్నత ఉద్యోగాలు కానీ కొన్ని వర్గాలకే పరిమితమయ్యేది. అక్కడ ప్రధానంగా ఏంటంటే విద్య. విద్యలో ఏ సామాజిక వర్గం ఏ క్యాస్ట్ అయితే ముందుంటుందో అదే క్యాస్ట్ ఆల్వేస్ ముందుంటుంది. మరి ఆ ముందున్న దానికి మీ వెనుకబడిన వెనుకబడిన వాళ్ళను ముందుకు తీసుకురావాలంటే మార్గం ఒకటి ఏంటంటే రిజర్వేషన్ కల్పించి వాళ్ళని ముందుకు తీసుకోవాల్సిన
అంటే రిజర్వేషన్ వ్యవస్థ మహాత్మా పూలే టైంలో నుంచే ప్రారంభమైంది.
రిజర్వేషన్ ఉద్యమాలు కుల కులాలకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిరావు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ఆయన పుట్టిన తర్వాత ఆయన ఇరవై ఒక్క సంవత్సరంలో ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా కుల నిర్మూలనకు అనేక ఉద్యమాలు చేపట్టి ముఖ్యంగా దళితుల స్త్రీల కోసము భారతదేశంలో మొట్టమొదటి స్త్రీ పాఠశాలను స్త్రీ దళిత స్త్రీల కోసం అతని భార్యనే టీచర్గా పెట్టి స్కూల్ను నడిపించడం జరిగింది. అప్పుడు నైన్టీన్ ఎయిటీ టూలో కూడా బ్రిటిష్ ప్రభుత్వం హంటర్ కమిషన్ వేసింది. ఈ భారతదేశంలో విద్యా విధానం ఏ విధంగా ఉండాలి, విద్యను ఏ రకంగా ప్రజల్లోకి అందరికీ తీసుకువెళ్ళాలనేది వచ్చినప్పుడు అతను అతని యొక్క రిప్రజెంటేషన్లో చాలా మంచి భావాలను అతను వ్యక్తం చేయడం జరిగింది. హంటర్ కమిషన్ కూడా అతను చేసిన ప్రతిపాదనలను తూచా తప్పకుండా దాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అతను చేసిన డిమాండ్ మొట్టమొదటిది ఏంటంటే ఈ దేశం లోపల రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి శూద్రులకు అతిశూద్రులకు విద్యలో అవకాశం లేదు. మనుధర్మ శాస్త్రం పూర్తిగా వీరికి విద్య అవసరం లేదు. అసలు విద్య నే
వీటిలో చదువుకునే అవకాశం చదువుకోవాల్సిన అవసరం లేదని.
అవసరం లేదు. అసలు వీళ్ళు ఏమైనా కుల వృత్తులకు, కులాలకు, వాళ్ళ పనులకు తప్ప రిజర్వేషన్ విద్యలో ఎక్కడ కూడా వీళ్ళని రానిచ్చిన సందర్భాలు లేవు. వాళ్ళ వీధులలో కూడా నడిపించే వాళ్ళు కాదు. అప్పుడు ఇంకా అంటరానితనం అనేక విధాలుగా డైరెక్ట్గా ఉండి ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ అంటరానితనము, వివక్షత అనేది కొన్ని రూ రూపాలలో మార్పులు వచ్చినాయి. కానీ నేటికి కూడా కుల వివక్షత అనేది కొనసాగుతున్నది. కేవలం
దీంట్లో శూద్రులు ఎవరు, అతి శూద్రులు ఎవరు?
శూద్రులు అంటే శూద్రులు actual total S C S T B C వీళ్ళంతా ఒకటే. కానీ ఈ అంటరానితనం అంటే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అతి శూద్రుల కిందగా ట్రీట్ చేస్తున్నారు. యాక్చువల్గా శూద్రులే, శూద్రులంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా వీళ్ళు సెపరేట్ వర్గం.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీలనే బీసీలు శూద్రులుగా చూస్తున్న పరిస్థితి ఉంది.
లేదు అట్లా అంటే అది కొన్ని సందర్భాలలో ఏముందో ఉందేమో కానీ ప్రజెంట్ పరిస్థితిలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బతికి చెడిపోయిన వర్గం ఏంటంటే బీసీ వర్గం. ఇప్పుడు రాజ్యాంగం నిర్ నిర్మాణంలో కానీ అన్ని రంగాలలో కూడా బీసీలకు పూర్తిగా అన్యాయం జరిగిపోయింది. బీసీలకు ఎప్పుడైతే రాజ్య రాజకీయంగా కానీ విద్యారంగం కానీ ఎన్ని రకాలుగా ఎప్పుడైతే బీసీ ఉద్యమాలు ఈ దేశం లోపల మొదలవుతున్నాయో అప్పుడే ఏదో చిన్న రిజర్వేషన్ పెట్టేస్తారు. ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభైలోనే షెడ్యూల్ కులాలకు కానీ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ ఉద్యోగాలలో అన్ని రంగాలలో రాజకీయ రిజర్వేషన్ చట్ట చట్టసభలలో కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కానీ బీసీలకు మాత్రం కల్పించలేదు. ఎప్పుడైతే బీసీ ఉద్యమాలు దేశంలో బలంగా వస్తున్నాయో అప్పుడు ఈ రిజర్వేషన్లు ఫస్ట్ నైన్టీన్ నైంటీ త్రీలో పంతొమ్మిది వందల తొంభైలో రిజర్వేషన్ పెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో. నేటికి కూడా ఏడు శాతానికి మించలేదు. అదే కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలలో పదిహేను శాతం కంటే బీసీలు ఇంకా వాళ్ళ ప్రాధాన్యత పెరగలేదు, వాళ్ళ శాతం
ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది జనాభాకు అనుగుణంగా.
పెరగాల్సిన అవసరం ఉన్నది కదా. ఎందుకంటే మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రకారంగానే యాభై రెండు శాతం జనాభా ఉన్నప్పుడు వాళ్ళు కేవలం నాలుగు నాలుగు ఐదు శాతానికే పరిమితం ఉన్నారంటే అసలు వాళ్ళ నామమాత్రము పర్సంటేజ్. కాబట్టి వెంటనే రాజ్యాంగ సవరణ ద్వారా ఉద్యోగాలలో కూడా ఉద్యోగులు కూడా ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలా, చట్టసభలలో ఇప్పుడు మనకు అదే స్థానిక సంస్థలలో
అంటే ఇప్పుడు ఈ రాజ్యాంగ సవరణలు రిజర్వేషన్లుగా పరిమితం అవుతారా లేక అందరూ కలిసి రాజ్యాధికారం కోసం?
అందరు కలిసినప్పుడే అవుతుంది కదా. అందరు కలవాలి, విద్యార్థులు, బహుజనులు, మేధావులు అందరు కలిసి ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి. భారత రాజ్యాంగాన్ని కూడా కొంచెం సవరించాల్సిన అవసరం ఉన్నది. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే ఆ కులంలో పుట్టిన ప్రతి వ్యక్తి ప్రధానమంత్రి అయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా ఎవరైనా కూడా సమానం. ఇక్కడ బీసీకి వచ్చేసరికి బీసీకి వచ్చే వరకు బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు, వర్గాలు. ఈ కులాన్ని వెనుకబడిన కులాలే లేదన్నట్టుగా రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. అది పూర్తిగా బీసీలకు అన్యాయం ఇప్పుడు. ఎందుకంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, వెనుకబడిన వర్గాలంటే ఎవరు, దాని క్రైటీరియా ఏంటిది అనేది ఒక సమస్య చాలా ప్రధానంగా వస్తున్నది. కాబట్టి social and educational backward classes కాకుండా బ్యాక్వర్డ్ క్యాస్ట్స్గా దాన్ని మార్చవలసిన అవసరం ఉంది. ఎందుకంటే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చెప్పాడంటే, శూద్రులకు విద్య లేదు కాబట్టి జ్ఞానం లేకపోయింది, జ్ఞానం లేదు కాబట్టి నైతికత లేదు, నైతికత లేదు కాబట్టి యూనిటీ లేదు, యూనిటీ లేదు కాబట్టి శక్తి లేకుండా పోయింది, శక్తి లేదు కాబట్టి అణచివేయబడ్డారనేది మహాత్మా జ్యోతిరావు పూలే ఈ ప్రపంచానికి, దేశ ప్రజలకు సందేశం ఇవ్వడం జరిగింది.
ఇవన్నిటి కారణం విద్య, ఇవన్నిటి కారణం విద్య అని చెప్పి జ్యోతిరావు పూలే చెప్పారు.
విద్యనే, ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలు విద్యలు వెనుకబడిపోయిన కులాలు ఇప్పుడు ఆటోమేటిక్గా ఏదో చిన్న రిజర్వేషన్ ఇస్తున్నా నీకు ఏది ఇస్తున్నా రారు. ఇప్పుడు సామాజిక హోదా ఎట్లా పెరుగుతుంది? అసలు రిజర్వేషన్ ఎందుకు వచ్చిందంటే socially and educational backward classes, సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలు అనేది తీసుకొచ్చారు. సామాజిక హోదా ఎప్పుడు పెరుగుతుంది? ప్రతి కులం, సపోజ్ మంగ మంగలి కులం ఉంటుంది, సాకలి కులం ఉంటుంది, దొమ్మరోళ్ళు ఉంటారు, చాలా చాలా చిన్న కులాలు, అంటే ఇప్పటికీ నేటికి కుల వివక్షత డైరెక్ట్గా అనుభవించే కులాలు ఎన్నో కుల వృత్తులు చేసుకొని ఉండేవాళ్ళు మన దేశంలో ఉంటున్నారు. వాళ్లకు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, ఈ రకంగా చట్టసభలలో ప్రాతినిధ్యం పెరిగితే తప్ప వాళ్ళ యొక్క కులానికి సామాజిక గౌరవం పెరగదు. ఎందుకంటే ఆ కుల వృత్తి చేసుకునేటోన్ని అదే విధంగా చూస్తారు తప్ప వేరే విధంగా చూడరు.
ఓకే సో కుమారస్వామి గారు, మీ చర్చను కొనసాగించే ముందు ఎవరైనా కుమారస్వామి గారితో మాట్లాడాలనుకునేవారు double nine four eight five zero three triple five లేదా zero four zero double six double six zero double three four double three సిక్స్కు phone చేసి మీ అభిప్రాయాల్ని కుమారస్వామి గారితో పంచుకోవచ్చు. కుమారస్వామి గారు మీరు చెప్పండి, అంటే విద్య ఇంపార్టెంట్, విద్య ఉంటేనే అన్నీ వస్తాయి అని చెప్పి అంటారు. కానీ ఓకే, అన్ని రిజర్వేషన్లు అనుభవించిన తర్వాత వాటిని ఉపయోగించుకున్న తర్వాత, అంటే మీలాంటి విద్యార్థులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా లైఫ్ సెటిల్ అయిపోయిన తర్వాత అంబేద్కర్ చెప్పిన పేబ్యాక్ సొసైటీ గురించి ఎవరు ఆలోచించట్లేదు.
ఎవరు అని కాదు, అందరూ ఆలోచించడం లేదు, ఆలోచించే వాళ్ళు చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు.
ఓకే, మెజారిటీ మెజారిటీగా ఉన్న ఉద్యోగస్తులు.
మెజారిటీగా కలవాల్సిన అవసరం ఉంది. కలుస్తున్నారు కాబట్టి ఇప్పుడు స్వాతంత్రం వచ్చినాక ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే నైంటీ త్రీలో కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్ ప్రవేశపెట్టడం జరిగింది. అంత ఈజీగా పెట్టరు, ఉద్యమాలు జరుగుతున్నాయి, ఇంకా బలంగా జరగాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మొన్న ఉన్నత విద్యా సంస్థలలో కూడా రెండు వేల ఆరులో ఈ రిజర్వేషన్లు ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద కూడా సుప్రీంకోర్టులో చాలామంది కేసులు వేస్తే రెండు వేల ఐదులో ఆ కేసును సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఐఐఎమ్స్ కానీ ఐఐటీలలో కూడా సీట్లు పొందే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో చాలా బలమైన బీసీ ఉద్యమాలు నడుస్తున్నాయి. ఢిల్లీలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఇండైరెక్ట్ కూడా మేము
సరే, మీతో మాట్లాడడానికి విజయవాడ నుంచి తులసి గారు లైన్లో ఉన్నారు. తులసి గారు, హలో
హలో
తులసి గారు చెప్పండి.
సార్, ఇప్పుడు మీరు మంచి ప్రోగ్రాం పెట్టారు టీవీ వన్,
చెప్పండి. ఓకే అండి.
చాలా చాలా బాగుంది. మీరు ప్రోగ్రాంలో చాలా మంది మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, కానీ
అమ్మా తులసి గారు మీ మీ పక్కన టీవీ సౌండ్ తగ్గించండి అమ్మా.
వీటిలో వీటిలో పెట్టండి, వీటిలో ఇటు.
చెప్పండి.
ఇప్పుడు బేసిక్గా పల్లెటూళ్ళ నుంచే ప్రాబ్లం మొదలవుతుంది కదా. మీరు ఈ ప్రోగ్రాము సక్సెస్ అవ్వాలంటే నా సజెషన్ ఏంటంటే, ముందు బేసిక్గా పల్లెటూళ్ళలో మీకంటూ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఇచ్చి ఆఫీస్ లాగా చేసి, కొంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కదా, వాళ్ళని అక్కడ మెంబర్స్గా పెట్టి పికప్ చేస్తే మీ ప్రోగ్రామ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఓకే అండి. ఇంకా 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 ఇంకా
అది నా సజెషను. మళ్ళీ అందరూ ఏకం కావాలి, అందరూ ఏకం కావాలని మీరు మాట్లాడుతున్నారు కదా, అందరూ ఏకం కావాలంటే అందరికీ న్యాయం జరగాలి అక్కడ. ఇప్పుడు కొంతమందికి ఏమో కొంచెం ఇచ్చి అందరూ ఏకం కావాలి, మనం ఒక కుటుంబ సభ్యులు కానీ అట్లా మాట్లాడితే వాళ్ళు ఎట్లా ఒక ఒకటవుతారు? ఇప్పుడు అన్యాయం జరిగిన విషయం వాళ్ళ మనసులో ఉంటే వాళ్ళు ఎట్లా అన్నదమ్ములు అవుతారు? ఇప్పుడు అట్లా ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు గవర్నమెంట్ కానీ సమాజ పెద్ద మనుషులు కానీ అందరికీ సమానమైన న్యాయం ఇచ్చినప్పుడు వాళ్ళు అన్నదమ్ములుగా కలిసికట్టుగా బయటకు వచ్చి ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు.
ఓకే ఓకే అండి, thank you తులసి గారు. అంటే తులసి గారు మీరు చెప్పినట్లు మేము ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ భావాల్ని, వాళ్ళ ఉన్న అభిప్రాయాల్ని బయటకు తెప్పించే ప్రయత్నం మేము తీసుకొస్తున్నాం. మీరు చెప్పినట్టుగా ప్రతి ఊర్లో బాక్సులు పెట్టి వాళ్ళ సమస్యల్ని కలెక్ట్ చేసే ఆ స్తోమత బహుశా మాకు లేదు. అందుకే వివిధ సంఘాలు ఎవరైతే కుమారస్వామి లాంటి వాళ్ళు, మిగతా ఎవరైతే నాయకులు ఉన్నారో అట్లాంటి నాయకుల్ని మేము స్టూడియోలో కూర్చోబెట్టి మీరు గ్రామాలకు వెళ్ళండి అని చెప్పి మేము వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మీరు మీ మీ ఇన్వాల్వ్మెంట్ ఉన్న thanks. దయచేసి మీరు కూడా ఏం చేస్తారంటే ఎవరైతే ఇక్కడ వచ్చి మీకు చెప్తారో ఆ నాయకుల్ని మీరు రేపు నిలదీయాలి, మాకు రండి గ్రామాలకు రండి అని నిలదీయాలి. మా బాక్స్ అప్పుడు మేము మా టీవీలు అక్కర్లేదు, మా టీవీ నుంచి ప్రోగ్రామ్ అక్కర్లేదు చెప్పండి. అంటే వాళ్ళ చైతన్యం ఉంది, కానీ ఏంటంటే ఒక ఛానల్ ప్రోగ్రామ్ తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్పడం ఏంటంటే మీరే చైతన్యం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు అంటారు. అంటే దీనికి కారణం ఏంటంటే అరవై మూడు సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ